ఆరాధనకు సహాయకరంగా మనము యోహాను సువార్త 11వ అధ్యాయము 21 నుంచి 27 వరకు చదువుకుందాం. ఈ చదువుకోవడానికన్నా ముందు ఒక ప్రశ్న అడిగి ముందుకెళ్దాం, తర్వాత వాక్యంలోనికి వెళ్తాను. మనకు ఈ భూమి మీద వెలుతురు, ఉష్ణము లేదా వేడి కావాలంటే ఏముండాలండి? ఎవరు కావాలి? సూర్యుడు కావాలి కదా. అంటే మనకు కావాల్సినటువంటి వెలుతురుకు వేడికి ఆధారం లేదా మూలం ఎవరు? సూర్యుడు కదండి. మనకు తాగడానికి నీళ్లు కావాలంటే ఆధారం ఏంటి? వర్షము లేదా నదులు కదా. నీరు ఆధారం. మనకు తాగడానికి నీళ్లు కావాలంటే మనకు మూలం ఎక్కడి నుంచి రావాలి? నదుల దగ్గర నుంచి లేదా వర్షం దగ్గర నుంచి రావాలి. ఓకే, ఈ తలంపుని ఇక్కడ పెట్టుకుందాం. ఇది ఎందుకు చెప్తున్నాను, ఎందుకు అడుగుతున్నానో తర్వాత చెప్తాను. ఓకే, యోహాను సువార్త 11వ అధ్యాయము 21 నుంచి 27 వరకు నేను చదువుతాను. మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుననెను. యేసు, నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో, అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదుననెను. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికిని చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. 27 ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను. తర్వాత 39, 40, 39 వచనం. యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది గనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. 43వ వచనం. ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా. ఇక్కడ ఈ సన్నివేశంలో మనం ఎంతమందిని చూస్తున్నామండి? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఇద్దరు ఉన్నారు కదండి. ఎవరెవరు? మార్త, యేసయ్య. సందర్భం అర్థమైంది కదండి. ఏంటి సందర్భము? లాజర్ చనిపోయాడు. లాజర్ దగ్గరికి యేసయ్య వచ్చాడు. అప్పుడు మార్తాకి యేసయ్యకి మధ్య జరిగినట్లు సంభాషణ ఇది. సో ఆమె ఏమంటుంది? 3 సార్లు యేసు ప్రభుతో మాట్లాడినప్పుడు తన విశ్వాసాన్ని ప్రకటించింది, తన విశ్వాసాన్ని బయలుపరిచింది. ఎలా బయలుపరిచింది అంటే మాటల్లో కదా.
మొదటిసారి ఏమంటుంది? నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును, అయినను ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదునను. మార్త ఈ మాట చెప్పినప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు బహుశా ఏమనుకుండొచ్చు అంటే, అబ్బా మార్తకి ఎంత గొప్ప విశ్వాసం అండి, ఎంతగా నమ్మింది దేవుని అనుకుని ఉండొచ్చేమో బహుశా. అయితే దేవుడు ఏమంటున్నాడు? యేసయ్య నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా మళ్ళీ ఆమె ఏం చెప్పింది తెలుసా? అవును ప్రభా, అంత్యదినమందు పునరుత్థానమందు లేచునని ఎరుగుదనని చెప్పాను. ఈ మాట విన్నప్పుడు మళ్ళీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుని ఉంటారు? ఈమెకి బహుశా లేఖనాలు బాగా తెలిసి ఉండొచ్చు, లేదా ప్రవచనాలన్నీ అంటే ప్రవక్తలు చెప్పినట్టు ప్రవచనాలు తెలిసి ఉండొచ్చు, చాలా నాలెడ్జ్ ఉంది అనుకుని ఉంటారు. తర్వాత దేవుడు ఏం చెప్పాడు? యేసయ్య పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయిన తిరిగి లేస్తాడు, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచేవాడు అన్నట్టు చనిపోడని చెప్పినప్పుడు మళ్ళీ ఆమె ఏం చెప్పింది? అవును ప్రభువా, నీవు లోకమునకు రావాల్సిన దేవుని కుమారుడు అయిన క్రీస్తుని నమ్ముచున్నానని చెప్పాను. అంటే ఈమె దేవుని కుమారుడని నమ్ముతుంది, ప్లస్ ఈయనే క్రీస్తు అంటే అభిషిక్తుడని కూడా నమ్ముతుంది. మూడోసారి ఈ మాట చెప్పినప్పుడు బహుశా చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటొచ్చు అంటే, ఈమెకి అంటే చాలా విషయాలు తెలుసు బైబిల్ గ్రంథం నుంచి, she has extreme faith అని అనుకుండొచ్చు, చాలా విషయాలు తెలుసుకుని ఉండొచ్చు అని అనుకుని ఉండొచ్చు. కానీ వెంటనే ఏం జరిగిందంటే 39వ వచనంలో యేసయ్య ఏమంటున్నాడు? రాయి తీసేయమన్నప్పుడు ఆమె ఏం చెప్పింది? అతడు చనిపోయి 4 దినాలైంది కదండి. అంటే మాటల్లో వ్యక్తపరిచినటువంటి విశ్వాసము క్రియల్లో చూపించాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు, పరిస్థితి వచ్చినప్పుడు ఆమె చూపించలేకపోయింది కదండి. కానీ ఇక్కడ మన ఫోకస్ ఏంటంటే ఈరోజు మార్త గురించి కాదు, కానీ ఇక్కడ మనం ఏం లెసన్స్ నేర్చుకోవాలో నేర్చుకొని మనం ముందుకెళ్దాం. యేసయ్య ఏం చెప్తున్నాడో ఆయన మాటలు ఏంటో మనం వాటి మీద శ్రద్ధ పెడదాం. 25వ వచనం, అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, లేదా జీవమును పునరుత్థానమును నేనే కదండి. ఈ మాట చెప్పడానికి చాలా ధైర్యం కావాలి కదండి, ఎంతో గట్స్ ఉండాలి ఆ మాట చెప్పాలంటే. పునరుత్థానమును జీవమును నేనే. ఎందుకని అంటే ఇప్పుడు ఉదాహరణకి నా పేరు ప్రవీణ్ కుమార్, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకోండి. నేను వచ్చి నేను doctor Praveen Kumar MBBS MD cardiologist అంటే ఒప్పుకుంటారండి? ఒప్పుకోరు. నీ ఐడి కార్డు చూపించు, లేదా ఫాల్స్ డాక్టర్ అని తెలిస్తే కనుక తీసుకుపోయి జైల్లో పెడతారు. అంటే చాలామంది ఇలా నటించారు కూడా. దొంగ డాక్టర్లను మనం చూసాము, తప్పుడు సర్టిఫికెట్లతో ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత దొరికి జైలు పాలైన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇలా చెప్పాలి అంటే చాలా ధైర్యం కావాలి, పైగా అది అందులో వాస్తవమై ఉండాలి కదా. పునరుత్థానమును జీవమును నేనే అని ఆయన చెప్తున్నాడంటే దానికి కొన్ని క్యారెక్టరిస్టిక్స్, కొన్ని అట్రిబ్యూట్స్ ఉండాలి. అంటే ఏంటి? జీవం ఇవ్వగలిగే ఉండాలి, చనిపోయిన వాళ్ళని తిరిగి లేపగలిగే ఉండాలి కదా.
జీవమును నేనే అని యేసయ్య అన్నాడు అంటే <clears throat> మనమందరము జీవిస్తున్నామంటే దానికి కారణం ఎవరండి? ఆయనే. మనలో ఉన్న జీవమునకు మూలము, రూట్ కాజ్ ఎవరు? ఆయనే. తర్వాత పునరుత్థానమును నేనే అంటే చనిపోయిన వాళ్ళని తిరిగి లేపగలిగి ఉండాలి. <clears throat> ఆయన ఆల్రెడీ ఆ పని చేశాడు. ఈ ఎగ్జాంపుల్లోనే ఇక్కడే లాజర్ని లేపాడు. అలాగే చనిపోయిన ఒక చిన్నదానిని లేపినట్టు మనం చూస్తాం. అలాగే యాయిరు గ్రామంలో ఒక యవనస్తుని, <clears throat> తల్లికి ఒక్కగానొక్క కుమారుడైన యవనస్తుని యేసు ప్రభు లేపినట్టు మనం చూస్తాం. అంటే చనిపోయిన వాళ్ళని తిరిగి లేపగలిగి ఉండాలి. ఆ క్యారెక్టరిస్టిక్స్, ఆ లక్షణాలు, ఆ అట్రిబ్యూట్స్ ఉంటేనే నేను పునరుత్థానుణ్ణి, నాకు ఆ శక్తి ఉంది, నాకు ఆ పవర్ ఉంది, I do have that resurrection power, I am the life అని చెప్పగలిగి ఉండాలి. అవి ఉన్నాయి కాబట్టి యేసయ్య ఏమంటున్నాడు? I am the resurrection and the life కదండి. ఒకవేళ యేసు ప్రభుకు ఆ లక్షణాలు లేవనుకోండి, మన పరిస్థితి ఏంటి? నిజంగానే ఆయనకి ఒకవేళ ఆయనలో జీవం లేదు, లేదా ఆయనకు పునరుత్థాన శక్తి లేదనుకోండి, మన పరిస్థితి ఏంటి? మనందరం ఇక్కడ కూర్చొని ఉండే వాళ్ళం కాదేమో. బహుశా మనకు ఆ నిరీక్షణ ఉండేది కాదు, మన పాపములకు క్షమాపణ ఉండేది కాదు. We will be condemned eternally కదండి. అన్యులకు చూసినట్లయితే మరణం అనేది వాళ్ళకి చివరి అంశం. Death is the dead end for them. But <clears throat> because Jesus has that resurrection power and because he is the life, we do have a hope that once we die, death is the entrance for us to enter into the new eternity కదండి. నిత్యత్వంలోనికి మనకు అది ఒక డోర్ స్టెప్ లాంటిది. ఇక్కడ చనిపోతే ఆ మరుక్షణమే మనం అడుగు దాటి నిత్యత్వంలో పరలోకంలో దేవుని దగ్గర అడుగు పెడతాం. ఇది ఎలా సాధ్యమవుతుందంటే because యేసయ్యకి ఆ పునరుత్థాన శక్తి ఉంది కాబట్టి. లేదంటే మనము ఎప్పటికీ మనం కూడా అంటే ఆ దిగులుతో ఉండిపోయే వాళ్ళము. మరణం తర్వాత జీవం ఉందన్న సంగతి గురించి మనం మాట్లాడే వాళ్ళం కాదు. We would not be discussing about life after death కదండి. కానీ యేసయ్యకి పునరుత్థాన శక్తి, పునరుత్థాన బలం ఉంది కదండి. మొదట మనం చెప్పుకున్నాం కదా, ఏంటి, సూర్యుడి గురించి మనం చూసాం కదండి. మనకు వెలుతురు కావాలి, వేడి కావాలి, ఉష్ణం కావాలంటే మనకి ఎవరు ఉండాలి? సూర్యుడు ఉండాలి. సో ఆ రకంగా మనకి ఇది అర్థమవుతుంది అనమాట. యేసయ్యకి ఆ పునరుత్థాన శక్తి, పునరుత్థాన బలం ఉంది. తర్వాత మనము యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం చూద్దాం. నేను చదువుతాను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. చూడండి, యేసు ప్రభు వారి గురించి ముందుగా చెప్పబడినటువంటి ప్రవచనం ఇది కదా. ఆ చెప్పబడిన ప్రవచనాన్నే యేసయ్య తాను క్లెయిమ్ చేస్తున్నాడు ఇక్కడ. సో ఎవరైతే యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచుతారో వారికి ఏం దొరుకుతుందంట?
జీవం కదండి. ఎలాంటి జీవము? టెంపరీ కాదు, నిత్య జీవం. మనం ఒక క్యాండిల్ వెలిగించి పెట్టామనుకోండి, క్యాండిల్ ఎంతసేపు వెలుగుతుంది? దానిలో మైనం ఉన్నంత వరకు, వ్యాక్స్ ఉన్నంత వరకు వెలుగుతుంది. తర్వాత ఏమవుతుంది? ఆరిపోతుంది. కానీ మనలో ఉన్న జీవము అట్లా కొంతకాలం పాటు వెలిగింపబడి ఆరిపోయేటువంటిది కాదు. అది నిత్య జీవం. అది ఎల్లకాలము అది మనం దేవునితో ఉండేది కదండి. తర్వాత యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం. యోహాను సువార్త 14:6 వచనం. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. ఇక్కడ ఇంకొకసారి మనం చూస్తున్నాం, యేసయ్య తనలో జీవముందని, ఓకే, తనకు పునరుత్థాన బలం ఉందని క్లెయిమ్ చేస్తున్నటువంటి సందర్భం ఇదే కదా. నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవరు కూడా దేవుని దగ్గరికి రారు కదండి. ఆయనలో జీవం ఉంది, సెల్ఫ్ ఎగ్జిస్టెన్స్. ఆయనకి పునరుత్థాన బలం ఉంది, చనిపోయిన వారిని తిరిగి లేపగలిగే శక్తి ఉంది కదండి. ఆయనలో ఆ శక్తి, ఆ బలం ఉంది కాబట్టే మరణము ఆయనని బంధించి ఉంచలేకపోయింది. Death could not hold him కదా. మరణం ఆయనను బంధించి ఉంచలేకపోయింది. ఎందుకంటే ఆయనలో జీవం ఉంది, ప్లస్ ఆయనలో పునరుత్థాన శక్తి, పునరుత్థాన బలం ఉంది కాబట్టి ఆయన తిరిగి లేచాడు. It could not hold him for ever కదండి. అదే ఎక్సెప్ట్ జీసస్, ఏ మానవుడి సంగతి చూసుకున్న చరిత్రలో చనిపోయిన వాళ్ళు తిరిగి లేచినట్లుగా లేరు. కానీ యేసయ్య మాత్రమే తనలో ఆ పునరుత్థాన శక్తి బలం ఉంది కాబట్టి ఆయన తిరిగి లేచాడు కదండి. ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు మనము దేవుని స్తుతించే బద్ధులమై ఉన్నామండి. ఆయన ఆ జీవము, ఏదైతే ఆ నిత్య జీవం అంటున్నాడో ఆ నిత్య జీవము, ఆ పునరుత్థానం కూడా ఆయన ఏం చేస్తున్నాడు? తిరిగి మనకు కూడా అనుగ్రహిస్తున్నాడు. మనం చేయాల్సిందల్లా ఒక్కటే, ఆయన నామందు విశ్వాసం ఉంచాలి. యోహాను సువార్త 3:16 ఇందాక మనం చూసాం కదా, దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచి ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు. ఆ జీవము, ఆ పునరుత్థాన బలము దేవుడు మనకు కూడా ఇస్తున్నాడు. He is imparting that resurrection power to us also. The only thing that we should do is we should put our faith in the Lord Jesus Christ. యేసు ప్రభు వారిలో మనం ఆ విశ్వాసం ఉంచితే ఆయన మనకు కూడా ఆ పునరుత్థాన బలాన్ని, ఆ జీవమును మనకు కూడా అనుగ్రహిస్తున్నాడు. What a privilege it is, right? ఎంత గొప్ప ధన్యత అండి మనకు. మనకు హోప్ ఉంది, మనకు నిరీక్షణ ఉంది, మనం ఎల్లకాలము దేవునితో ఉంటాం, దేవుని దగ్గర చూస్తూ ఉంటాం, మన సన్నిధిలో గడుపుతుంటాం. ప్లస్ మనం కోల్పోయిన వారిని కూడా మనం అక్కడ తిరిగి చూస్తాం. What a beautiful hope it is, right? ఎంత గొప్ప నిరీక్షణ కదండి. మన దేవుని స్తుతించి ఆరాధిద్దామా? కొంత సమయం తీసుకుందాం.